హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి మిగిలిన అట్టుపిండితో పూర్ణాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అలాగే ఈ పూర్ణాలు ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బౌల్లో ఈ గ్లాస్తో ఒక గ్లాస్ పచ్చిపప్పుని తీసుకున్నాను. ఈ పచ్చిపప్పులో నీళ్లు వేసి ఒక అరగంట సేపు నానబెట్టేసుకోవాలి. అరగంట తర్వాత ఇలా నానిన పచ్చిపప్పుని కుక్కర్లో వేసి హై ఫ్లేమ్ మీద రెండే రెండు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఉడికించిన పప్పుని మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ పప్పుని కొంచెం చల్లారాక కొంచెం కొంచెంగా మిక్సీలోకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పచ్చిపప్పుతో పావు కిలో బెల్లాన్ని తీసుకున్నాను. ఇందులోనే వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము కూడా వేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి వేసే వీడియో మిస్ అయిందండి. చివరిగా యాలకుల పౌడర్ వేసి బాగా కలుపుకొని ఇలా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు చేసుకున్నప్పుడు అట్టుపిండి అనేది కొంచెం గట్టిగా ఉంది అని అనుకుంటే ఇంకా మైదా వేసుకోవటం అవసరం ఉండదండి. ఇక్కడ అట్టుపిండి అనేది కొంచెం పలచగా ఉందండి, అందుకనే నేను ఇందులో కొంచెం మైదా కలుపుతున్నాను. ఇందులోనే కొంచెం పంచదార, బేకింగ్ సోడా, చిటికేడు సాల్ట్ వేసి ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న స్వీట్ బాల్స్ని అట్టుపిండిలో వేసి ఇలా డిప్ చేసి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్లో వేయగానే కలపకుండా కాసేపు ఆగి కలుపుకోవాలి. పంచదార వేయడం వల్ల పూర్ణాలు అనేవి గోల్డ్ షేడ్లోకి వస్తాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలామంది పచ్చిపప్పుని గ్రైండ్ చేసి బెల్లం పాకం చేసి అందులో వేసేస్తారు. అలా కాకుండా ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకోండి మీరు కూడా. నేను అట్టుపిండితో ఇలా చేయటం ఇదే ఫస్ట్ టైం అండి. బయట క్రిస్పీగా లోపల స్వీట్గా చాలా బాగా కుదిరింది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బై బై, మరో వీడియోలో కలుద్దాం.